మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇక చిన్న పాపకి స్కూల్కి ఈరోజు పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్కి అయితే వెళ్ళానండి. పాపకి ఎన్ని మార్కులు వచ్చాయి, పర్సంటేజ్ ఎంత వచ్చిందో మీతో నేనైతే షేర్ చేసుకుంటానండి. అలాగే ఈరోజు నేనైతే ఇంట్లో ఉన్న బ్లాంకెట్స్ని బయట మనం డ్రై వాష్లకి వాటికి ఇవ్వకుండా మనమే ఇంట్లో చాలా సింపుల్గా ఏ పౌడర్ యూజ్ చేస్తే బాగా మురికంతా పోతుందో, వాషింగ్ మిషన్లో ఎలాగా ఉతకాలో నేనైతే చాలా సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తాను. ఇంకా మార్నింగ్ లెగ్సిన తర్వాత అయితే నైట్ కొంచెం పాలు అయితే ఉంటే టీ పెట్టుకొని తాగేసామండి. ఇంకా తినైతే మేడ మీదకి వెళ్ళి ట్యాంక్ వాల్ అయితే కట్టేసి వస్తారనమాట. వాటర్ ట్యాంక్ది కొంచెం వాల్ కట్టి మోటార్ వేసుకున్నాం అనుకోండి, వాటర్ చాలా ఫోర్స్గా వస్తుంది, కడుక్కోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా ట్యాంక్లో వాటర్ పడుతూ మనం కింద కడగాలంటే చాలా వాటర్ ఫోర్స్ అయితే తక్కువ వస్తుంది, కొంచెం కడగడం కూడా లేట్ అయిపోద్ది. ఏదైనా డస్ట్ ఉన్నా సరే అంత క్లీన్గా వెళ్దండి. అందుకని ఎవరికైనా ఈ టిప్ యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. మళ్ళీ కడుక్కోవడం అయిపోయిన తర్వాత అయితే నేను వాల్ ఓపెన్ చేసేస్తాను. చేసిన తర్వాత మాకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, అది సంపులో పడతాయి అన్నమాట. ఆ వాటర్ అయితే మేము ఇంట్లోకి అయితే వాడుకుంటాం. ఇంకా రాలేనప్పుడు అయితే బోర్ వాటరే యూజ్ చేస్తామండి. కాకపోతే అది వచ్చేటప్పుడు మాత్రం ఆ వాటర్ని ఇంట్లోకి వాడుకొని బోర్ వాటర్ని అయితే బయట వాష్ చేసుకోవడానికి, మొక్కలకు వేసుకోవడానికి అలా యూజ్ చేస్తానన్నమాట. ఇంకా తినైతే ఈరోజు 8:30 కల్లా వెళ్ళిపోదాము, బేగా వెళ్తే బేగా వచ్చి వచ్చు, ఎండది లేకుండా ఉంటుంది అని అన్నారండి. ఇంక అందుకని నైటు నేను పడుకున్నప్పుడే మొత్తం పనులన్నీ చేసుకొని పడుకున్నాను. ఇంక మార్నింగ్ లేవంగానే కొంచెం బయట గచ్చులు కడుక్కొని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దీపారాధన కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఈ లోపు తినైతే వచ్చారండి. ఇంక బయటికి వెళ్ళే పని ఉంది కదా, ఇదిగో చూడండి కూర్చున్నారు.
ఎన్ని గంటలకు బయలుదేరదాం అన్నావు?
8:30కే.
మరి 8:30 అయిపోయింది, ఏం చేస్తున్నావు?
ఓ ఇన్ఫీల్డ్ తాలూకా రిసిప్ట్లు అవి వచ్చాయి, చూసుకుంటున్నాను.
ఇంకా తిను వచ్చేసి స్నానం అది చేసేసిన తర్వాత అంబలైతే చేద్దామని అనుకున్నానండి. రావంగానే ముందు సెల్ దగ్గర అయితే పట్టుకొని సెల్ పట్టుకొని చూసుకుంటున్నారు. ఏవో ఇంకా ఏవో పనులు ఉంటాయి కదా. కాకపోతే నేనేమంటున్నానంటే ముందు 8:30కే వెళ్ళిపోదాం అన్నారు కదా, అందుకే నేను ఇంట్లో పనులు అవి ఏమీ చేసుకోలేదు. కొంచెం బేగా వెళ్ళి వచ్చేస్తే ఇంకా తనకి పని ఉంటే బయటకు వెళ్ళిపోతారు. నేను కూడా వచ్చిన తర్వాత ఇంకా పాప బ్లాంకెట్ ఒకటి వాష్ చేయాలన్నాను కదండి, ఇంకా అది చేసుకోవాలి. ఇంక ఇంట్లో కూడా కొంచెం పనులు అవి ఉన్నాయండి. మధ్యాహ్నానికి వంట ఇదంతా ప్రిపేర్ చేసుకోవాలి కదా అనేసి అన్నాను. అనేటప్పటికైతే వెళ్ళిపోతున్నాను అనుకొని స్నానంకి అయితే వెళ్ళారనమాట.
ఈరోజు స్ప్రౌట్స్ అయితే తెచ్చారండి. నాకైతే నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారనమాట, స్ప్రౌట్స్ మీరు ఎక్కడ తీసుకుంటారు అని. నేనైతే ఇక్కడ ఎండాడలోనే విశాఖ డైరీది పాలు అమ్మేది ఉంటుంది కదండి, వాళ్ళకి ఇంకెవరో తీసుకొని వచ్చి ఇస్తున్నట్టున్నారు, అక్కడే తీసుకొని వస్తున్నారండి. చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయన్నమాట. ఇప్పటి వరకు అయితే నాకైతే ఏ కంప్లైంట్ రాలేదండి, ఎప్పుడు ఫ్రెష్వే ఇస్తారు. 30 రూపీస్ అండి ప్యాకెట్. ఇంకా టైం అయిపోతుంది అనేసి ఒక పక్క అయితే అంబలు చేస్తున్నాను, ఒక పక్క అయితే తినేస్తున్నానండి. ఇంకా తిని తయారైపోయారు అనుకోండి కంగారు పెట్టేస్తారనమాట. అందుకనేసి ఇంకా అంబలు కూడా కొంచెం చల్లారబెట్టానండి, ఫ్యాన్ కింద పెట్టేటప్పుడు చల్లారిపోయింది. ఇంక నేనైతే ఒక గ్లాస్ తాగేసాను, తినకి మిగిలిన అంబలు అయితే ఉంచాను అనమాట. పాపకైతే పాలు కలిపి ఇచ్చానండి. 8:30 అంటే అంత బేగా ఏమి తాగదు, అందుకని నేను తాగేసిన తర్వాత అయితే ఇంకా లోపలికైతే బెడ్రూమ్లోకి ఇంకేమైనా సర్దుదాము ఉండిపోయని చెప్పి వెళ్ళాను అనమాట. నేను వచ్చేటప్పటికి వీళ్ళైతే స్నానం అయ్యి దీపం అయ్యేటప్పుడు పడుకొని లెగలేదండి పిల్లలు. అవన్నీ నీట్గా సర్దడానికి అయితే వెళ్ళాను. ఇంకొకసారి అయితే పౌడర్ అది రాసుకున్నానండి. దీపారాధన అది చేసేటప్పుడు కొంచెం చెమటెక్కిపోయాను కదా. ఈలోపు మా ఆయన గారు చూడండి వచ్చారు.
ఫస్ట్ ఎవరు వేసుకున్నారు చీర? చీర వేసుకున్న తర్వాత ఎవరు మ్యాచింగ్ వేసుకున్నారు?
నేను మ్యాచింగ్ చేశాను.
ఎవరు వేసారు మ్యాచింగ్? ఫస్ట్ చీర ఎవరు కట్టుకున్నారు, తర్వాత మ్యాచింగ్ ఎవరు వేసుకున్నారు?
నాకేం తెలుసు
ఎవరు వేసుకున్నారు?
అసలు, నాకు తెలియదు.
అవును, ఫస్ట్ నేను చీర కట్టుకున్న తర్వాత ఇదిగో మ్యాచింగ్ ఇక్కడ. అయితే తయారైపోయాము. పాప స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే మీకు రికార్డ్ చేసి చూపిస్తాను.
ఎప్పుడు నేనే వేసుకుంటానండి ముందు, తర్వాత తను వేసుకుంటారనమాట. అందరూ ఏమనుకుంటారంటే ఇద్దరు చెప్పుకొని వేసుకుంటున్నారు అనుకుంటారు. మా ఆయన గారే కాపీ కొడతారండి ఎప్పుడూని. బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ లోపు కార్లోనైతే మాట్లాడుకునేవన్నీ చూడండి.
రిస్కార్డ్కి వెళ్తున్నాం అనమాట.
ఓకే,
అయితే మేము 90% ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనమాట.
నేను చేయట్లేదు.
అక్కడికి వెళ్ళినంత వరకు, స్కూల్కి వెళ్ళేంత వరకు మాకు తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. మేము
90% వస్తుందా డిప్పు?
తెలీదు.
తెలీదా? పేపర్ ఎగ్జామ్ ఎవరు రాశారు? 90% వస్తుందంటే తెలీదు అంటున్నావు. ఎంత వస్తుంది పోనీ? 80% వస్తుందా? 85?
85+ వస్తుంది విని.
ఓకే, 85+ వస్తుంది. ఓకే,
అంటే 90 రావచ్చు కానీ తెలీదు.
వచ్చేస్తారా మనం వెళ్ళేటప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూని?
అంత ఎర్లీ ఎవరు రారు, అందరూ 10:30 11.
10:30 11కా?
మనమే అపరాధ ముందు.
యాక్చువల్గా మనం ఏం అప్పుడు ముందు కాదు, నా రోల్ నెంబర్ స్లాట్ టైం ఇదే.
లే. ఓకే, నీది కరెక్ట్గా 8 నుంచి 9 లోపు రమ్మనమన్నట్టున్నారు మెసేజ్ పెట్టిన దానిలో.
ఏమో. అవును, 9 సరిగ్గా చూడలే కానీ
ఓకే,
యాక్చువల్గా 85% వస్తుందనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
కొంచెం గట్టిగా
పోన్లేండి,
85%
మాట్లాడు కొంచెం.
85% వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మస్ట్ అండ్ షుడ్గా వస్తుంది. కానీ మేము 95 అసలు స్టార్టింగ్ అనుకున్నాం.
నేను కూడా 95 అనుకున్నాను, కానీ సోషల్ పేపర్ చూడంగానే నాకు ఆశలన్నీ నిరాశలు అయిపోయాయి.
కాకపోతే
ఏ సోషల్ బాగా టఫ్ అయిపోయిందా?
అలా సరదాగా మాట్లాడుకొని అయితే వచ్చామండి స్కూల్కి.
ఓకే.
ఇంకా స్కూల్కి వచ్చేటప్పటికైతే కొంచెం మేము ఎర్లీగా రావడం వల్ల అంత జనాలు అయితే లేరండి. నార్మల్గా అయితే మాత్రం మొత్తం ఇదంతా ఫిల్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇక్కడైతే ముందు పెట్టేద్దామని తినైతే టర్న్ చేస్తున్నారు, కానీ ఇంకా పాప క్లాస్ అయితే చివరికి ఉందండి. మళ్ళీ ఇక్కడ పెడితే ఇక్కడ నుంచి మొత్తం అంతా నడుచుకొని వెళ్ళాలి కదా, ఇంకా అందుకని పాప నేనైతే అక్కడ పార్క్ చేయమన్నాం అనమాట. అలా అయితే ఆ పక్క నుండి అయితే వెళ్ళిపోవచ్చు అనేసి. ఎగ్జామ్ అయితే బాగానే రాసిందండి. కాకపోతే మ్యాథ్స్ ఎందుకో కానీ ప్రిపేర్ అయ్యే వెళ్ళింది, కానీ మమ్మీ ఎందుకో మ్యాథ్స్ కొంచెం డౌట్గా ఉంది అని అన్నది. నార్మల్గా అయితే 95% అయితే ఎక్స్పెక్ట్ చేస్తుందండి తిను. ఎందుకంటే 95% వస్తే స్కాలర్ బ్యాజ్ అని ఒకటి ఇస్తారండి. దాన్నైతే వీళ్ళు యూనిఫామ్ పెట్టుకుంటారనమాట. 95% వచ్చిందని చూడంగానే ఎవరికైనా తెలుస్తుంది. అలా అనుకొని వెళ్ళింది. వెళ్ళంగానే టీచరు పాపము తీయడం తీయడమే 92% అన్నారండి. అనగానే అయ్యో 3%లో పోయిందా మేడం అంటే, మరి నేనేం చేయలేనమ్మా, 94% వచ్చిన వాళ్ళకి 95 చేస్తారు, కానీ నీకు 92 వచ్చింది కదా, ఇంకా నీకు చేయడానికి అవ్వలేదు, అయినా సరే నువ్వేమీ ఫీల్ అవ్వకు, ఇదిగో నీకు కూడా నేను గిఫ్ట్ ఇస్తున్నాను అని చెప్పి మేడం అయితే ఇంకా వీళ్ళు నెక్కి వేసుకోవడానికి చైన్ ఇంకా లాకెట్ అయితే ఇచ్చారండి. పిల్లల్ని చూడండి ఎంత బాగా టీచర్స్ ఎంకరేజ్ చేస్తున్నారో, నిజంగా ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వకుండాని. స్కూల్లోని టీచర్స్ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. మా ఇద్దరు పిల్లల్ని ఎల్కేజీ నుంచి ఈ స్కూల్లోనే చదివించాము. ఇంకా పెద్ద పాప అయితే 10th అయిపోయిన తర్వాత కాలేజీకి షిఫ్ట్ చేసాము. ఇందులో +1 +2 కూడా ఉన్నాయండి. కాకపోతే ఇంకా స్టేట్ సిలబస్ అయితే బాగుంటుందని మా ఆయన గారి ఉద్దేశం వల్ల చేంజ్ చేసామన్నమాట. వీళ్ళది సిబిఎస్ఈ సిలబస్ అండి. ఇక్కడ విశాఖ వ్యాలీ స్కూల్ చదువుతున్నారు. ఇక్కడ ఎండాడలో ఉండేవాళ్ళు చాలామంది వ్యాలీ స్కూలేనండి. ఇదిగో చూడండి మొత్తం మార్కులు అన్నీ బాగా వచ్చాయి. తిను అనుకున్నట్టే మ్యాథ్స్ ఒక్కటే 76 వచ్చిందండి. మిగిలిన మార్కులన్నీ చాలా బాగా వచ్చాయి. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. 92, 96, 76, 94, 92. నెక్స్ట్ ఏమో కంప్యూటర్ 100 వచ్చింది. అన్నీ బాగా వచ్చాయండి. పాపము మ్యాథ్స్ ఎలా అనుకుందో అలాగే అయిపోయి 76తో అయిపోయింది అనమాట. పోన్లే అమ్మా 92% బాగానే వచ్చిందిలే అంటే, లేదు మేడం నేను ఎక్స్పెక్ట్ చేశాను 95 వస్తే స్కాలర్ బ్యాజ్ వస్తుందని అని అంటుందండి. చాలా కష్టపడి అయితే చదువుతుందండి. మా ఆయన గారు కూడా చిన్నప్పుడు రాత్రప్పుడే చదువుకునేవారంట. తిన కూడా సేమ్ అలాగే చదువుతుంది అనమాట. నైటు మేమందరం భోజనాలు చేసిన తర్వాత స్టార్ట్ చేస్తుంది, మార్నింగ్ వరకు చదువుతుంది.
హాయ్,
ఫైనల్ గా స్కూల్ నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. పాపకైతే ఎంత పర్సెంటేజ్ వచ్చింది?
92%.
ఇప్పుడు డాడీ ఏం గిఫ్ట్ ఏమైనా అడుగుతావా? డిప్పు డాడీ గిఫ్ట్ అడుగు మరి.
అవును డాడీ. కాదు,
ఒక అరకు ట్రిప్ ఉంది, ఒక తిరుపతి ట్రిప్ ఉంది, ఒక అరుణాచలం ట్రిప్ ఉంది.
అమ్మో,
ఇవన్నీ రీచ్ అవ్వాలంటే మీకు హాలిడేస్ మళ్ళీ ఇవ్వాలి.
నాకు అక్కర్లేదు అవి.
ఆ గిఫ్ట్ వద్దా నీకు?
డాడీ, అవును డాడీ, 92% వచ్చింది డాడీ. నాకేం ఇవ్వరా మీరు?
మేడం ఎందుకు ఏం గిఫ్ట్ ఇచ్చింది చూపించు నీకు. 92% వచ్చినందుకు, 92% వచ్చినందుకు ఇదిగోండి మేడం అయితే గిఫ్ట్ ఇచ్చింది. కాకపోతే ఎందుకు బాధపడుతుందంటే 95% వస్తే స్కాలర్ బ్యాచ్ అని ఇస్తారనమాట యూనిఫామ్ పెట్టుకోవడానికి. అది మిస్ 3%తో
3% పోయింది.
3%లో మిస్ అయ్యింది.
మిస్ అయిపోయింది. కొంచెం కష్టపడి ఉండుంటే 95% వచ్చిద్దును.
నైన్త్లో మాత్రం 95% తప్పకుండా వస్తుంది.
రావాలి 98 రావాలి, 95 కాదు. ఎందుకంటే 95 కోసం చదివితే 92 వచ్చింది కాబట్టి 98 వరకు చదివితే అప్పుడు 95 వస్తుంది.
ఓడి అమ్మ.
అది నువ్వు తెలుసుకోవాల్సింది ఇప్పుడు.
Okay friends, bye friends.
bye. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
ఇంకా ఇంటికైతే వచ్చామండి. వాళ్ళ డాడీ చూడండి పాపం చాలా సరదా పడుతున్నారు. పిల్లలు బాగా చదువుకుంటే మా తల్లిదండ్రులు ఎంత ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. చిన్నది మాత్రం చాలా కష్టపడి చదువుతుందండి. నైట్ భోంచేసిన తర్వాత కూర్చుందంటే ఇంకా టైం తెలియదు అనమాట తనకి. మార్నింగ్ 3:30 అయినా 4:30 అయినా చదువుకొనే ఉంటుంది, చెప్పక్కర్లేదు. ఇంకా పిల్లలిద్దరిని తీసుకొని తనైతే బయటికి వెళ్తున్నారండి. మీకైతే ఎందుకు బయటికి వెళ్ళారు ఈరోజు అన్నది నేను ఉగాది రోజు అయితే రివీల్ చేస్తానన్నమాట. ఈ వ్లాగ్ని అయితే మాత్రం ఉగాది రోజు కంపల్సరిగా చూడండి. పిల్లలిద్దరూ మా ఆయన గారు అయితే ఒక పని మీద అయితే బయటికి వెళ్తున్నారు. ఎందుకు వెళ్ళారో ఉగాది రోజు నేను తప్పకుండా ఆ వ్లాగ్ అయితే మీకు పెడతానండి. ఏదో ఒకటి సస్పెన్స్ అనేది కంపల్సరిగా ఉండాలి కదండి, అందుకనే అంటున్నాను అనమాట. ఇప్పుడైతే పాప అయితే క్రష్డ్ ఐస్ అంటండి. క్రష్డ్ ఐస్ చేస్తాను మమ్మీ, ఓన్లీ ఫ్రూట్స్తోనే చేస్తున్నారు, ప్రిజర్వేటివ్స్ అవి ఏమి యూజ్ చేయకుండా చేస్తున్నారు మమ్మీ, బాగుంటుంది అని అన్నది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఫ్రిడ్జ్లోని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వెళ్ళిపోతే వచ్చేటప్పటికైతే కంప్లీట్ అయిపోద్ది. భోజనాలు అవి చేసిన తర్వాత అప్పుడు ఇది చెయ్యొచ్చు మమ్మీ అన్నది అని చెప్పి ఇదిగోండి కట్ చేస్తుంది. ఇంకా కట్ చేసి వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుందండి. ఓన్లీ చిన్న ముక్కే తీసిందనమాట. ఎందుకంటే ఫస్ట్ మనం ప్రయోగం చేసేటప్పుడు ఎలా వస్తుందో తెలియదు కదా. డీప్ ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకుంటుందండి. పెట్టుకొని ఇంకా వాళ్ళ డాడీ ఇంకా వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఏ పని మీద వెళ్ళారు అనేది ఉగాది రోజు చెప్తానండి కంపల్సరీగా. ఇప్పుడైతే మరి ఇంక నేను చెప్పను.
నెక్స్ట్ ఏమో బ్లాంకెట్ చెప్పాను కదండి వాష్ చేస్తాననేసి, ఇంకా బ్లాంకెట్ అయితే వాష్ చేద్దామని తీసాను. ఈలోపు బంగారమ్మ అయితే వచ్చిందండి. ఏటమ్మా వంటది ఏమీ చేయలేదని అడుగుతుంది. అయితే స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చాము, ప్రోగ్రెస్ కార్డ్ తీసుకోవడానికి వెళ్ళాము. ఈలోపు వీళ్ళ డాడీని వీళ్ళు అలా మాట్లాడుకొని ఉండిపోయారు. పాప ఐస్ ఏదో అన్నది, అవన్నీ మాట్లాడుకొని ఉండిపోయాము. ఇగో ఇది కొంచెం బ్లాంకెట్ వాష్ చేస్తాను అనుకో, ఇంకా ఎండ అది పోతుంది కదా, ఇది అయిపోయిన తర్వాత వంట చేస్తానని చెప్పానండి. చెప్పిన తర్వాత బ్లాంకెట్ అయితే ముందు వాషింగ్ మిషన్లోని ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ అయినా సెమీ అయినా సరే నార్మల్గా వాటర్ వేసుకోవడం బ్లాంకెట్ వేసుకోవడం కామనే. వేసుకున్న తర్వాత అయితే నేను 2 స్పూన్లు అయితే సర్ఫ్ వేసుకుంటున్నానండి. ఇది 15 మినిట్స్ నేను పెట్టుకున్నాను అనమాట. 15 మినిట్స్ అయితే సరిపోద్దండి, మరీ మురిగ్గా ఏమీ లేదు. నేను ఎవ్రీ 15 డేస్కి ఇది నేను వాష్ చేస్తానండి. ఇంకా దుప్పట్లు అనుకోండి, బెడ్షీట్లు అనుకోండి, ఒక 1 వీక్కే చేసేస్తాను, కానీ ఇది 15 డేస్కే చేస్తానన్నమాట. 2 స్పూన్లు అయితే సర్ఫ్ ఎక్సెల్ వేస్తున్నానండి. వేసి ఒక ఏ స్పూన్తోనైతే 2 స్పూన్లు వేసామో అదే స్పూన్తో ఒకే ఒక హాఫ్ స్పూన్ వేయాలండి. క్లాత్ది సోడా చెప్పాను కదా మీకు, జనరల్ క్లాత్ సోడా అంటే ఏ షాప్స్లోనైనా దొరుకుతుంది. ఇదిగోండి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అదే 4 స్పూన్లు వేసామనుకోండి ఎక్కువ ఉన్నటప్పుడు ఒక స్పూన్ కంపల్సరీగా వెయ్యాలి. ఈ సోడా వేసిన తర్వాత చూడండి నార్మల్గా వైట్గా ఉన్న వాటరు ఎంత మురిగ్గా వస్తుందో బయటికి. నార్మల్గా ఇది చాకలి వాళ్ళు అయితే యూజ్ చేస్తారండి. మాకు చాకలు ఉన్నారు కదా, అతనైతే చెప్పారనమాట, అమ్మ నువ్వు ఎప్పుడైనా నేను రాలేనప్పుడు వాషింగ్ మిషన్లోని బట్టలు వేసుకునేటప్పుడు ఇది వేసుకోమ్మ తెల్లగా వచ్చేస్తుంది. దీన్ని చాకలి కారం అని కూడా అంటారంటండి. కాకపోతే దీని మీద జనరల్ క్లాత్ సోడా అని అయితే రాసుంది, మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. 15 మినిట్స్లో మొత్తం మురికంతా పోయిందండి. చూడండి, దీన్ని నార్మల్గా చేత్తో అయితే మనం అస్సలు ఉతకలేము. పాపం మా చాకలు కూడా ఒకసారి ఉతకడానికి వేస్తే పాపం జాడించలేకపోయాడండి. ఇంక అప్పటి నుంచి నార్మల్గా ఉతికిసుకుంటున్నాను నేను ఇలాగే వేసుకొని. ముందు ఒకసారి అయితే వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే డ్రై చేశానండి. చేసిన తర్వాత 2 సార్లు అయితే నేను జాడించుకుంటాను దీన్ని. ఫస్ట్ ఒకసారి జాడించుకోవడం అయిపోయింది, ఇప్పుడు రెండోసారి వేసాను. వేసి వాటర్ నిండేలోపు అయితే ఒక చిన్న మగ్గులోకి అయితే కొంచెం వాటర్ తీసుకొని అందులోని నేను కంఫర్ట్ వేసానండి. అలాగే ఉజాలా బ్లూ వేసాను. నెక్స్ట్ రాబిన్ బ్లూది మనకి ఓన్లీ క్లాత్లు వైట్గా రావడానికి అని చెప్పి ఇది ఉంటుందండి, రాబిన్ బ్లూది అనమాట. ఇది కూడా నేను వేసాను. వైట్గా ఉండే బట్టలు ఇంకా వైట్గా వస్తాయండి ఇది యూజ్ చేస్తే. పిల్లలవి వైట్ యూనిఫామ్స్ అవి ఉతికేటప్పుడు అయితే నేను వేస్తాను, మా ఆయన గారు బనీన్లు అవి ఉతికేటప్పుడు కూడా వేస్తాను. ఇదైతే వేసాను. వేసిన తర్వాత 5 మినిట్స్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత వాటర్ అంతా నేను డ్రై చేసాను. డ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇది నేను మాకు డ్రయరు పక్కన ఉంటుందన్నమాట. మనకు ఆప్షన్ అన్నమాట. మనకి ఇది ఇలా ఆరబెట్టుకోవచ్చు, డ్రై చేసుకోవచ్చు. కానీ ఇలాంటివి డ్రై చేసేసుకుంటేనే చాలా మంచిదండి. కానీ ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ వాళ్ళు మాత్రం ఇది నార్మల్గా అందులోనే ఉంచి డ్రయర్ ఆప్షన్ నొక్కితే అయిపోద్ది. ఇది మళ్ళీ నేను డ్రై చేసుకోవడానికి మాత్రం పూర్తిగా మనకి డ్రయర్ ఆప్షను ఎంత ఇచ్చారో అంతవరకు పెట్టేసుకుంటే మొత్తం పిండేస్తుందండి, బాగుంటుంది. లోపల దీనికి ఫోమ్ అనేది లోపల ఉంటుంది కదా, అదంతా ఆరాలంటే మాత్రం ఫుల్ ఆప్షన్ అయితే పెట్టుకోవాలి. నార్మల్గా నేను ఇంట్లో ఉతికే బట్టలకైతే ఫుల్గా పెట్టుకోనండి, జస్ట్ 2-3 మినిట్స్ పెడతాను, జస్ట్ పిండేటట్టు అనమాట, చేతితో పిండలేక. చూడండి ఎంత వైట్గా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. డ్రై అయిపోయిన తర్వాత మాత్రం అంత బరువు అయితే ఉండదండి. నార్మల్గా మనం కప్పుకునేటప్పుడు ఏ బరువు ఉందో అదే బరువు ఉంది, కొంచెం వెయిట్ అయితే చిన్నది తెలుస్తుంది. ఎండ అయితే బాగా ఎక్కువ ఉంది కదండి, నేను ఇంకా ఎండలోని పైకి తెచ్చేసేస్తున్నాను. కిందన వేసినా సరే ఇంకా అంత బాగా ఆరదండి, గోడ మీద వేస్తే ఇంకా తిరగబడిపోతూ ఉంటుంది. అయినా ఇంక ఇంట్లో కూడా కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట, ఇంకా నిన్న వేసుకున్నవి ఈరోజు తెల్లవారు ఇప్పినవి అవన్నీ ఉన్నాయి. ఇంకా ఆ బట్టలన్నీ అయితే మిషన్లో వేసానండి. వేసి మేడ మీదకి అయితే వచ్చి బ్లాంకెట్ అయితే ఆరబెట్టేసాను. మనం నార్మల్గా ఇవి ఉతకలేక చాలామంది అయితే డ్రై వాష్లకి ఇస్తారండి. డ్రై వాష్లకి అయితే ఏమీ ఇవ్వక్కర్లేదు. మీరు ఇలా ఇంట్లోని ఈ టిప్ యూజ్ చేసి అయితే వాష్ చేసుకోండి. 15 డేస్కి ఒకసారి చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్ది. ఈలోపు మొత్తం అదంతా అయిపోయాక కిందకైతే వచ్చానండి. ఈలోపు హైమా వచ్చిందనమాట ఎదురింట్లోని. హైమాతో కాసేపు మాట్లాడుకొని ఉండిపోయాను. ఈలోపు బట్టలు కూడా అయిపోయి వాటిని నేను డ్రయర్లో వేసాను. ఇంక ఇవి కూడా తీసానండి. ఇంకా అక్క వంట చేసుకోవా మాట్లాడుకొని ఉండిపోయావు అనేసి అయితే అనుకోకండి, ఎందుకంటే నేను ఇలా బ్లాంకెట్ ఆరబెట్టి కిందకు వచ్చాను, తను ఫోన్ చేశారనమాట, పిల్లలకి ఏమైనా తీసుకొని వచ్చేస్తున్నాను, వంటది అయితే నువ్వేమీ చెయ్యకు అనేసి. తినకు కూడా ఈరోజు బయట అయితే మరి ఫంక్షన్ ఉందో ఏమో కానీ భోజనంకి అయితే నేను బయటికి వెళ్ళిపోతాను, ఈరోజు నాకు భోజనం వండే పని అయితే ఏమీ లేదనేసి నాకు అన్నారు. పిల్లలకి నాకే వండాలని అనుకున్నాను. ఈలోపు పిల్లలైతే మరి బిర్యానీ ఏదో కొనుక్కుంటానని అన్నట్టున్నారండి. అయితే ఇంకా నీకేమైనా తేవాలా అని ఫోన్ చేశారు. ఇంకా నా ఒక్కరిదానికైతే నేను వంట చేసుకోనండి, ఎందుకంటే రైస్ పెట్టుకుంటే పెరుగన్నమైనా ఏదైనా తినివచ్చు, ఇంట్లో కూడా ఫ్రూట్స్ అవి ఉన్నాయి. ఇంకా అందుకని నా ఒక్కదానికైతే వంట పని నేను పెట్టుకోలేదు. బట్టలన్నీ ఆరబెట్టేసుకున్నాను. ఈలోపు తిన కూడా వచ్చారండి. ఇంకా నైట్కి కూడా ఇక్కడ ఒక బర్త్డే ఫంక్షన్ ఉందన్నమాట, ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇదిగోండి ఇద్దరు ఒకటి కాదండి రెండు తీసుకొని వచ్చారు చూడండి.
ఇంకా చిన్న పాప అయితే చికెన్ తినడం మానేసిందని చెప్పాను కదండి, తనైతే మటన్ బిర్యానీ కావాలన్నదట. ఇంకా తనకేమో మటన్ బిర్యానీ తెచ్చారు. పెద్దది అస్సలు మటన్ తినడానికి ఇష్టపడదండి, ఎప్పుడైనా కైమా వండితే బలవంతంగా తింటుంది. ఇంకా తనకైతే చికెన్ బిర్యానీ తీసుకొని వచ్చారు. ఇంకిద్దరికి వేసి అయితే పెట్టేస్తున్నాను.
ఈలోపు పిల్లలైతే తినేసిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లోని పెట్టుకున్నారు కదండి ఫ్రూట్స్వి ముక్కలు, అవైతే తీసి మా చిన్న పాప అయితే చూడండి ఇలా క్రష్ చేస్తుందన్నమాట. మనం నార్మల్గా ఏవైనా వెజిటేబుల్స్ చిన్నగా తురుముకుంటాం కదండి, దాంతో చేస్తుంది. క్రష్డ్ ఐస్ అంటండి, ప్రిజర్వేటివ్స్ ఏమీ వేయకుండా ఓన్లీ ఫ్రూట్స్తో చేస్తారు మమ్మీ, క్రష్డ్ ఐస్ చాలా బాగుంటుంది అని అన్నది. ఇలాంటి ప్రయోగాలు అయితే మాత్రం చూసి చేస్తారండి. మా పెద్ద పాప ఏమో ఓరియో బిస్కెట్లతో కేకులు అవి చేస్తుంది, చిన్న పాప ఇలా ఫ్రూట్స్వి అవి ఏమైనా ఉంటే ఇంట్రెస్ట్గా చేస్తుంది. కానీ చాలా బాగా వచ్చిందండి. సేమ్ చూడండి బయట ఐసు మనకి తురిమేసి గోలా చేసిస్తారు కదండి, సేమ్ అలాగే ఫ్రూట్స్తో వచ్చిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇది మీరు ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మా పెద్ద పాపల ఆటోలు అయితే మాత్రం ఇందులో పంచదార వేసుకొని తింటారు. అంటే ఐసు ఎక్కువ అవడం వల్ల చిన్న చప్పగా అనిపిస్తుంది, కానీ టేస్ట్ బాగుందండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపైతే మాత్రం మంచి వ్లాగ్తోనైతే కంపల్సరిగా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.